కొంచెం హాయ్ అండి. ఈరోజైతే నేను ఇటు చూపించట్లే. ఈరోజైతే నేను ఇదిగోండి ములక్కాయ మామిడికాయ అయితే వండుతున్నాను. అందుకోసం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు, మామిడికాయ ముక్కలు, ములక్కాయలు అండి. ఈరోజు నేనైతే ములక్కాయ కూర మామిడికాయ అయితే వండుతున్నాను చూడండి. ఇదిగోండి, అందుకోసం నేను కూరగిన్నె అయితే తీసుకున్నాను. స్టవ్ వెలిగించి కూరగిన్నె అయితే పెట్టేసి ఆయిల్ అయితే వేసాను. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరప ముక్కలు అయితే వేసాను. ఉప్పు అయితే వేస్తున్నానండి ఉల్లిపాయలు త్వరగా అదే మగ్గడానికి. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే అయ్యో ఇలాగా గట్టిగా ఇదిగోండి ఇప్పుడైతే టమాటా ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను.
ఉప్పు అయితే వేసుకున్నాం కదండి. పసుపు, కారం, మామిడికాయ ఏంటి ములక్కాయలు కూడా వేసేస్తాం.
ములక్కాయలు అమ్మ, ములక్కాయలు అన్న ఏంటి?
మామిడికాయ మీదే ఉంది నీ ధ్యాస అంతా.
మామిడికాయలు వేస్తాంలే.
ఇదిగోండి మామిడికాయ ముక్కలు కూడా అయితే వేసేస్తాం.
వాడు ఇప్పుడు మామిడికాయ ఒక ములక్కాయ మామిడికాయ ముక్క వేస్తున్నావా?
ఒకసారి అయితే కలిపేద్దాం. బాగుంటుంది ములక్కాయ మామిడికాయ. ఉరిమేనా చిన్నగాది? గడ్డేసా గేదెకి?
తగ్గుతుంది ఏంటి? కూర మొత్తం వేసేసా.
మరి ఏంటో ఇంకా అవుతుంది.
ఏం మరి అయిపోయినట్టుంది.
చూసిరమ్మా, అయిపోయింది ఉట్టుగడ్డ.
ఎండ వచ్చేసరి నీళ్ళు కట్టాలి ముందు.
ఏంటి అప్పుడే ఎండ రాలే. అదిగోండి మూత అయితే వేసేసుకున్నాం. కూర అయితే ఉడుకున్నట్టుందని చూద్దాం. చూసారా గుజ్జు గుజ్జుగా ఎలా ఉందో కూర. స్టవ్ అయితే కట్టేద్దామండి.